Welcome to Satya IAS online academy. Sir మనం ఎక్కడున్నాం సార్ అంటే ప్రణాళికలలో, ప్రణాళికలు మరియు రకాలలో ఇంతకుముందు సెషన్లో మూడు రకాల ప్రణాళికలు తెలుసుకోవడం జరిగింది. ఒకటి కాలాన్ని బట్టి ప్రణాళికలు, రెండవది ప్రభుత్వ పాత్రను బట్టి ప్రణాళికలు, ఇంకొకటి ప్రజల యొక్క భాగస్వామ్యాన్ని బట్టి ప్రణాళిక రకాలు. ఇప్పుడు నాలుగవ రకము ఏంటి సార్ అంటే నాలుగవ రకము ఫోర్త్ వన్ వనరుల కేటాయింపు బట్టి, వనరుల కేటాయింపును బట్టి ప్రణాళికలు ఎన్ని రకాలు సార్ అంటే రెండు రకాలుగా చెప్పుకుంటాం సార్. ఓకేనా సార్? ఈ వనరుల కేటాయింపును బట్టి రెండు రకాలు. ఒకటి ఆర్థిక ప్రణాళిక, రెండవది భౌతిక ప్రణాళిక అంటారు. ఏదైనా దేశము ప్రణాళికలు రచించేటప్పుడు ఆర్థిక వనరులను కేటాయిస్తూ లేదా ద్రవ్య వనరులను కేటాయిస్తూ ప్రణాళికలు రచించినట్లయితే ఆ ప్రణాళికలు మనం ఆర్థిక ప్రణాళికలు అంటాం. ఏదైనా నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మించడానికి 8,000 కోట్లు ప్రవేశపెడుతుంది అనుకోండి. ఇలా ద్రవ్య వనరులను కేటాయిస్తూ ప్రణాళికలను తయారు చేయడాన్ని ఆర్థిక ప్రణాళిక అని అంటాం. నెక్స్ట్ అలా కాకుండా ద్రవ్య వనరులు కాకుండా భౌతిక వస్తువుల ఉత్పత్తి లక్ష్యాల ప్రాతిపదికగా, మరొకసారి చెప్తున్నా, భౌతిక వస్తువుల ఉత్పత్తి లక్ష్యాల ప్రాతిపదికగా ప్రణాళికలు తయారు చేయడాన్నే భౌతిక ప్రణాళిక అని అంటాం. ఉదాహరణకు భారతదేశంలో ఒక ఆహార ధాన్యాల ఉత్పత్తి 52 మిలియన్ టన్నులు ఉన్నది అనుకుందాం. 52 మిలియన్ టన్నుల నుండి 67 మిలియన్ టన్నులకు ఉత్పత్తిని పెంచాలి. ఈ విధంగా భౌతిక వస్తువుల ఉత్పత్తి లక్ష్యాల ప్రాతిపదికగా ప్రణాళికలను తయారు చేస్తే అది భౌతిక ప్రణాళిక అవుతుంది. అలా కాకుండా ఆర్థిక వనరులను కేటాయిస్తూ ప్రణాళికలను తయారు చేస్తే అది ఆర్థిక ప్రణాళిక అవుతుంది. ఇక ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి నాలుగు రకాల ప్రణాళికలు నేర్చుకున్నాం కదా. ఈ నాలుగు రకాల ప్రణాళికలలో ఒక భారతదేశం ఏ ఏ ప్రణాళికలు అనుసరిస్తుందో తెలుసుకోవాలి. ఒకటి మనం మొదటిది ఏం నేర్చుకున్నాం సార్? కాలాన్ని బట్టి ప్రణాళికలు, కాలాన్ని బట్టి ప్రణాళికలు మూడు రకాలు అనుకున్నాం. ఒకటి ఏంటి సార్? స్వల్పకాలిక ప్రణాళిక, రెండవది మధ్యకాలిక ప్రణాళిక, మూడవది దీర్ఘకాలిక ప్రణాళిక. ఇక రెండవది వచ్చేసి ప్రజల భాగస్వామ్యాన్ని బట్టి, భాగస్వామ్యాన్ని బట్టి రెండు రకాలు అని చెప్పుకోవడం జరిగింది. ఒకటి కేంద్రీయ ప్రణాళిక, కేంద్రీయ ప్రణాళిక. రెండవది వికేంద్రీయ ప్రణాళిక, వికేంద్రీయ ప్రణాళిక, డీసెంట్రలైజ్డ్ ప్లానింగ్. మూడవది ఏం చెప్పుకున్నాం సార్? మూడవది ప్రభుత్వ పాత్రను బట్టి, ప్రభుత్వ పాత్రను బట్టి, ప్రభుత్వ పాత్రను బట్టి ప్రణాళికలు రెండు రకాలు అని చెప్పుకున్నాం సార్. ఒకటి సూచనాత్మక ప్రణాళిక, సూచనాత్మక ప్రణాళిక ఇండికేటివ్ ప్లాన్ అంటాము. రెండవది ఆదేశాత్మక ప్రణాళిక, ఆదేశాత్మక ప్రణాళిక ఇంపరేటివ్ ప్లాన్. ఇందులో భారతదేశం అనుసరించినటువంటి ప్రణాళికల స్వభావం చూద్దాం. భారతదేశం ఎన్ని సంవత్సరాలకు గాను ప్రణాళికలను రచించాలనుకున్నా సరే అంటే 5 సంవత్సరాలకు గాను ప్రణాళికలను రచించడానికి పూనుకున్నది. కాబట్టి 5 సంవత్సరాల కాలానికి గాను ఒక దేశం ప్రణాళికలను రచించుకున్నట్లయితే అది స్వల్పకాలిక అవుతుందా, మధ్యకాలిక అవుతుందా, దీర్ఘకాలిక అవుతుందా అంటే మధ్యకాలిక అవుతుంది సార్. మనకు ఆల్రెడీ డెఫినేషన్ తెలుసు ఇంతకు ముందు సెషన్లో. స్వల్పకాలిక ప్రణాళిక అంటే కేవలం ఒక సంవత్సరానికి మాత్రమే ప్రణాళికలు రచించడాన్ని స్వల్పకాలిక ప్రణాళిక అన్నాం. అలా కాకుండా 3 నుండి 5 సంవత్సరాల మధ్య ప్రణాళికలు రచిస్తే దాన్ని మధ్యకాలిక ప్రణాళిక అన్నాం. మరి భారతదేశం 5 సంవత్సరాలకు ప్రణాళిక రచించింది కాబట్టి అది మధ్యకాలిక ప్రణాళిక అన్నాం. ఇప్పుడు ప్రశ్న, భారతదేశము 5 సంవత్సరాలకు గాను ప్రణాళిక రచించాలనుకున్నది కాబట్టి ఈ ప్రణాళికల యొక్క స్వభావము స్వల్పకాలిక ప్రణాళిక, మధ్యకాలిక ప్రణాళిక, దీర్ఘకాలిక ప్రణాళిక, సూచనాత్మక ప్రణాళిక. ఇప్పుడు ఏమైతే సార్ 5 సంవత్సరాల కాలానికి కాబట్టి ఇది ఒక మధ్యకాలిక ప్రణాళిక అవుతుంది. నెక్స్ట్ ఇక ఈ స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక కాకుండా ఒక స్పెషల్ కేసు ఉంటుంది సార్, అదే నోట్ దీర్ఘదర్శి ప్రణాళిక. దీర్ఘదర్శి ప్రణాళిక, దీర్ఘదర్శి ప్రణాళిక, దీన్నే పర్స్పెక్టివ్ ప్లాన్ అంటాం. Perspective plan. ఇప్పుడు 15 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల కాలానికి గాను ఏదైనా దేశం ప్రణాళికను రచించుకున్నట్లయితే దానిని దీర్ఘదర్శి ప్రణాళిక లేదా పర్స్పెక్టివ్ ప్లాన్ అంది. దీర్ఘకాలిక ప్రణాళిక అంటేనేమో 10 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ. 15 నుండి స్టార్ట్ అయితేనేమో అది దీర్ఘదర్శి ప్రణాళిక లేదా పర్స్పెక్టివ్ ప్లాన్ అంటాం. మరి దీన్ని ఎందుకు చదువుకోవాలి సార్ అంటే భారతదేశంలో దీర్ఘదర్శి ప్రణాళికగా కొన్ని ప్రణాళికలు రూపొందించడం జరిగింది.
భారతదేశం ఏమో 5 సంవత్సరాల కాలానికి గాను ప్రణాళికలను ప్రవేశపెట్టాలనుకున్నది. కానీ భారతదేశంలో ఒక 2 ప్రణాళికలను దీర్ఘదర్శి ప్రణాళికలుగా రూపొందించడం జరిగింది. అసలు దీర్ఘదర్శి ప్రణాళిక అంటే 15 నుండి 20 సంవత్సరాలకు ఉంటుంది నిజమే. కానీ దీర్ఘదర్శి యొక్క ఉద్దేశం ఏమై ఉండొచ్చు? దూరదృష్టితో ఆలోచించి ఒక పేదరికాన్ని నిర్మూలించాలనుకున్నాం అనుకోండి, ఇది ఒక 5 సంవత్సరాలు లేకపోతే 2 సంవత్సరాల్లో 3 సంవత్సరాలలో పూర్తయ్యే పనా కాదు కదా. కానప్పుడు దీన్ని ఏం చేస్తారు, ఓ 15 to 20 ఇయర్స్లో దీన్ని అంచెలంచెలుగా ఈ పేదరికాన్ని తగ్గించాలని అనుకుంటుంది. మరి పేదరికాన్ని తగ్గించాలని దూరదృష్టితో ఆలోచించి ప్రణాళికలు రచించడాన్ని పేదరికాన్ని కానీ ఇంకేదైనా అంశాన్ని అలా ఆలోచించి దూరదృష్టితో ఆలోచించి ప్రణాళికలు రచించడాన్ని దీర్ఘదర్శి ప్రణాళిక అంటారు. దాని యొక్క టైం పీరియడ్ వచ్చేసి 15 to 20 years. ఆ 15 to 20 years ఉన్నదాన్ని మళ్ళా 5-5 సంవత్సరాలుగా ప్రవేశపెడుతుంది. మరి భారతదేశంలో దీర్ఘదర్శి ప్రణాళికలు ఏమైనా ఉన్నాయా సార్ అంటే ఉన్నాయి. 3వ పంచవర్ష ప్రణాళికను మరియు 7వ పంచవర్ష ప్రణాళికలను దీర్ఘదర్శి ప్రణాళికలు అని చెప్తాం. అదేంది సార్? భారతదేశంలో పంచవర్ష ప్రణాళికలు 5 సంవత్సరాలకు ప్రణాళికలు ప్రవేశపెడతారన్నారు. దీన్నే హిందీలో పాంచ్ అంటాం కాబట్టి పంచవర్ష ప్రణాళికలను మన తెలుగులో సంబోధిస్తాం. మరి భారతదేశంలో ప్రవేశపెట్టిన పంచవర్ష ప్రణాళికలు అయినప్పుడు 3వ పంచవర్ష ప్రణాళిక, 7వ పంచవర్ష ప్రణాళిక 15-20 సంవత్సరాలకు ఎట్లా ప్రవేశపెట్టింది అంటే 15-20 సంవత్సరాలకు ప్రవేశపెట్టలే. 3, 7 తీసుకున్నటువంటి ప్రాధాన్యతల దృష్ట్యా, ఆ పంచవర్ష ప్రణాళికకు తీసుకున్న ప్రాధాన్యత దృష్ట్యా అవి ఒక దీర్ఘదర్శి ప్రణాళికలుగా గుర్తించడం జరిగింది. ఏం తీసుకున్నది మరి మూడో ప్రణాళికలు అంటే స్వయం సమృద్ధి మరియు స్వావలంబన, self reliance and self sustained growth. మూడవ పంచవర్ష ప్రణాళికలో ప్రాధాన్యతగా self reliance and self sustained growth అనేది స్వయం సమృద్ధి అంటే భారతదేశం యొక్క కాళ్ళ మీద భారతదేశం నిలబడడం అనేది స్వయం సమృద్ధిని సాధించినట్టే కదా. ఇది ఒక్క రోజులో అయ్యే పని కాదు కదా. కాబట్టి ఇలా దూరదృష్టితో ఆలోచించి తయారు చేసినటువంటి ప్రణాళిక కాలం 5 ఏళ్ళే ఉంటుంది. కాకపోతే దీని యొక్క దృష్టి ఎక్కడి వరకు ఉంది? స్వయం సమృద్ధిని సాధించడం అనేది దీని యొక్క లాంగ్ టార్గెట్, దూరదృష్టితో కలిగినటువంటి ఒక లక్ష్యం. కాబట్టి మరి 7వ ప్రణాళికలో ఆహారము, పని ఉత్పాదకతల పెంపుదల మరియు ఆహారము, పని ఉత్పాదకతల పెంపుదల మరియు స్వావలంబన అనేటువంటి ప్రాధాన్యత అంశంగా తీసుకోవడం జరిగింది. పేదలకు ఆహారాన్ని కల్పించడము, నిరుద్యోగులకు పని కల్పించడము మరియు ఉత్పాదకత పెంచడం అనేది ఇది కూడా దూరదృష్టి కలిగినటువంటి అంశం. కాబట్టి 3, 7 ప్రణాళికలను ఒక దీర్ఘదర్శి ప్రణాళికలుగా రూపొందించడం. ఏపీపీఎస్సిలో నెంబర్ ఆఫ్ టైమ్స్ రిపీట్ అయిన క్వశ్చన్ ఏంటిది సార్ అంటే భారతదేశంలో దీర్ఘదర్శి ప్రణాళికలుగా రూపొందించిన ప్రణాళికలు క్రింది వారిలో ఏది? 1వ ప్రణాళిక, 2వ ప్రణాళిక, 3వ ప్రణాళిక, 4వ ప్రణాళిక.
ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు ఆప్షన్లు నేను ఇట్లు ఇవ్వలేదు, ఆప్షన్లు ఇట్లు ఇవ్వకుండా నేను ఆప్షన్లను మారుస్తున్నా. ఒకటో ఆప్షను, రెండో ఆప్షను, మూడవ ఆప్షను, నాలుగో ఆప్షన్. ఇక్కడ 4 ఇచ్చినా, ఇక్కడ 3 ఇచ్చినా, ఇక్కడ 2 ఇచ్చినా, ఇక్కడ 1 ఇచ్చినా. క్వశ్చన్ ఏంటి సార్? భారతదేశంలో దీర్ఘదర్శి ప్రణాళికగా రూపొందించబడిన ప్రణాళిక క్రింది వానిలో ఏది? నీకు తెలిసిన సమాధానం ఏంటి సార్? 3, 4 కాదు, 2 కాదు, 1 కాదు. దీర్ఘదర్శి ప్రణాళికలు రెండే ఉన్నాయి, 3, 7. ఏడ లేదు కాబట్టి ఈ ప్రశ్న దగ్గర దాంతో ఇప్పుడు సంబంధం లేదు. ఇప్పుడు సమాధానం ఏంటి సార్? 3 కదా. మూడో పంచవర్ష ప్రణాళిక అని ఇక్కడ నువ్వు 3 అనుకునేదాన్ని నువ్వు ఎగ్జామ్ పేపర్ OMR sheet దగ్గరికి పోయేసరికి 3 మీద OMR షీట్లో పబ్లింగ్ చేస్తావు, అయిపోయింది. ఇప్పుడు నీ మనసు సమాధానం కరెక్టే చెప్పింది, కానీ ఆప్షన్ను తప్పుగా చూజ్ చేసుకున్నావు. ఏమడిగిండు? దీర్ఘదర్శి ప్రణాళిక క్రింది వానిలో ఏది అన్నాడు. 3 అనేది నీ మనసులో ప్రింట్ అవుతుంది. ఇక్కడ 3 ఉన్నది నిజమే, కానీ 3 ఏడున్నది, 2 దగ్గర ఉన్నదా, 3 దగ్గర ఉన్నదా? 2 దగ్గర ఉన్నది. నువ్వు దిద్దాల్సింది 2 దగ్గర దిద్దాలి, ఇక్కడ దిద్దాలి. దిద్దింది ఎక్కడ? 3లో అయిపోయింది. ఈ యొక్క చిన్న మిస్టేక్ నువ్వు ఆ తర్వాత క్వశ్చన్ చేయడానికి కూడా నిన్ను గెలిగేస్తూ ఉంటుంది, చేయలేవు ఆప్షన్. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్లు ఖచ్చితంగా 1, 2, 3, 4 అంకెలతో ఏదైనా ఉంటే వాడు డెఫినెట్గా ఆప్షన్ అనేది ఈ విధంగానే మారుస్తూ ఉంటాడు. ఇది ఒక స్ట్రాటజీ. ప్రశ్నలు తయారు చేయడంలో కొన్ని రకాల స్ట్రాటజీలు ఉంటే అందులో ఇదొకటి. ఈ విధంగా కన్ఫ్యూజ్ చేయడానికి నేను కృషి. ఇంతకుముందు సెషన్లో ఆప్షన్లు ఇలా ఉంటే ఏ విధంగా అప్పటికప్పుడే డెసిషన్ తీసుకోవాలి. ఇక్కడ ఇచ్చిన దీన్ని కేర్ఫుల్గా ఖచ్చితంగా 3 ఎక్కడ ఉందో 2 దగ్గర 2 దిద్దినాకనే ఇంకొక పని చేయాలి తప్ప నీ హడావిడిలో హరిబరిగా నువ్వు 3 దిద్దేసి కథ మేనమంటే ఉద్యోగం అక్కడనే లాస్ అయిపోయినావు అనుకోవాలి. అంతకుమించి ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ను చేయకూడదు. ఇదే క్వశ్చన్ ఈ దీర్ఘదర్శి ప్రణాళిక మీద ఇంకా చాలాసార్లు ఏమడిగింది అంటే, భారతదేశ పంచవర్ష ప్రణాళికలలో దీర్ఘదర్శి ప్రణాళికలుగా రూపొందించినటువంటి ప్రణాళికలు క్రింది వానిలో ఏవి? ఆప్షన్ 1 3, ఆప్షన్ 2 7, ఆప్షన్ 3 1 మరియు 2, ఆప్షన్ 4 8. ఇప్పుడు ఏంటి సార్? 1 మరియు 2, 1 మరియు 2, రెండులో ఉన్న 2 కరెక్టే, ఆప్షన్ సి అనేది రైట్ అవుతుంది. అంటే మూడో ప్రణాళిక కరెక్టే, ఏడవ ప్రణాళిక కూడా కరెక్టే. ఇక ఈ ఇటీవలి కాలంలో నీతి ఆయోగ్ కూడా 2015 మరియు 2030 సంవత్సరానికి 15 సంవత్సరాల కాలాన్ని దృష్టిలో పెట్టుకొని, 15 సంవత్సరాల కాలాన్ని దృష్టిలో పెట్టుకొని 2015 2030 కాలానికి గాను ఒక పర్స్పెక్టివ్ ప్లాన్, దీర్ఘదర్శి ప్రణాళికను లేదా దార్శనిక పత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఆ దార్శనిక పత్రంలో ఏం చేయాలి ఏమన్నది ఏం చెప్పలే, కానీ ఒక దీర్ఘదృష్టితో కలిగినటువంటి ఒక దార్శనిక పత్రాన్ని విడుదల చేయడం జరిగింది. ఏం చెప్పాలి సార్? ఇటీవల కాలంలో అడిగినటువంటి ఏ విధంగా అడగవచ్చు ఇందులో ప్రశ్న అంటే, నీతి ఆయోగ్ ఇటీవలి కాలంలో ఎన్ని సంవత్సరాలకు గాను దీర్ఘదర్శి ప్రణాళిక లేదా పర్స్పెక్టివ్ ప్లాన్ రూపొందించింది? 15 సంవత్సరాలకు గాను. ఏ కాలానికి గాను అడగచ్చు. 2020 2030, 2015 2035, 2010 2020, ఫోర్త్ ఆప్షన్ 2015 2030. ఏదైతే sir fourth option is right answer. 2015 నుంచి 2030 కాలం అనేది సరైన సమాధానం అయితే ఇది సార్.